హాయ్ ఫ్రెండ్స్, విదేశీయులు సనాతన ధర్మాన్ని ఎంతగానో విశ్వసిస్తున్నారు, పాటిస్తున్నారు, గుండెలకు అత్తుకుంటున్నారు, ప్రేమిస్తున్నారు అని విన్నాము కదా. ఈ వీడియోలో ఫారినర్స్ తమ పెళ్లిని వైదిక సాంప్రదాయ పద్ధతిలో మన స్టైల్లో జరుపుకుంటున్న విషయాలను తెలుసుకుందాం. ఎందరో విదేశీయులు మన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు, మన డ్రెస్ స్టైల్ ఫాలో అవుతున్నారు, మన పురాణాల గురించి తెలుసుకుంటున్నారు. దేవుడు మనుషులకు ఇచ్చిన గొప్ప జీవిత పాఠం, మనిషికి కలిగే ప్రతి ప్రశ్నకు సమాధానం ఉన్న పవిత్ర గ్రంథం భగవద్గీత అని విశ్వసిస్తున్నారు, ఎంతో ఇష్టంగా చదువుతున్నారు. కానీ వారు పెళ్లిళ్లను కూడా మన పద్ధతిలో జరుపుకుంటున్నారు అంటేనే ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. పెళ్లి కొడుకో పెళ్లి కూతురో మన ఇండియన్ అయితే మన స్టైల్ ఆఫ్ మ్యారేజ్ చేసుకుంటున్నారని విన్నాం. కానీ అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఫారినర్సే అయినా కూడా ఇండియన్ స్టైల్, వైదిక పద్ధతి, వేద పండితుల చేత శాస్త్రీయ పరంగా ఇష్టంతో ఆనందంగా పెళ్లి చేసుకుంటున్నారు. వారి పెళ్లి మన పద్ధతిలో చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకు? ఎందుకంటే భారతీయ కుటుంబ వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది అని విన్నారు కాబట్టి. హిందూ సాంప్రదాయంలో పెళ్లికి ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది. హిందూ ధర్మంలో భార్యాభర్తలది జన్మజన్మల బంధం. వేద పండితుల ద్వారా అగ్ని సాక్షిగా శాస్త్ర ప్రకారం జరిగే పెళ్లిళ్లకు దేవుడే వచ్చి ఆశీర్వదిస్తాడు. అందుకే మంచి రోజున మంచి ముహూర్తంలో బంధుమిత్రుల ఆశీర్వాదంతో ఒకటైన జంట కష్టసుఖాల్లో తోడు నీడగా నిండు నూరేళ్లు కలిసే జీవిస్తారు. ఈ విషయాలను తెలుసుకున్న విదేశీయులు వైదిక వివాహాలు చేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. విశ్వాసంతో మన కల్చర్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఫ్రెండ్స్, వారేమో మన పద్ధతులు, ధర్మం సూపర్ అంటుంటే మనవారేమో వెస్టర్న్ కల్చర్ క్రేజ్లో పడుతున్నారు. రాను రాను రాజు గుర్రం గాడిదైనట్లు మనవారు ప్రవర్తిస్తున్నారు. డైవర్స్, డేటింగ్ మన ధర్మంలో లేని పదాలు. ఎందుకు కొంతమంది మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు? అందమైన సనాతన ధర్మంలో ఉండి రాంగ్ డిసిషన్స్ తీసుకుంటున్నారు. మన ధర్మం గురించి ఎందుకు గొప్పగా చెప్పుకోవాలి అంటే ముందుగా మరచిపోతున్న మన వారికి మన ధర్మం గొప్పతనం తెలియజేయాలి. మనిషి ఎలా జీవించాలో, పాపం పుణ్యం, ధర్మం అధర్మం, మంచి చెడు ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణ చేసి తల్లిదండ్రులను దైవంగా పూజించాలి అని వినాయకుడు ఏనాడో తెలియజేశాడు. గురువులను సేవించాలి, ఇంటికి వచ్చిన అతిథిని దైవస్వరూపంగా భావించాలి. ఇలా ప్రతి విషయాన్ని మన పురాణాల ద్వారా తెలియజేస్తుంది. పరనింద చేయని గొప్ప ధర్మం, ప్రతి జీవిలో పరమాత్మను చూసే గొప్ప ధర్మం, హ్యూమన్ ఎథిక్స్ అండ్ వాల్యూస్ ఉన్న అద్భుత ధర్మం. అందుకే be proud to say I am Hindu. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.